హలో అండి, హాయ్ అందరికీ. ఇవాళ మేము చేను దగ్గరకు వచ్చినాము. ఇక్కడ మోటార్ ఏందనుకుంటారా, ఇదంతా వర్షాలకు తడిసిపోయింది మోటారు. తడవడం వల్ల దానికి గిరిస్ రుద్ది దాన్ని నిన్న మొన్న 2 రోజులు ఇప్పి పెట్టిండు. 2 రోజులు అంతా ఇక్కడిదక్కడ ఇప్పి పెడితే అంతా ఆరింది. ఆరినాక దానికి గిరీస్ రుద్దాలంట. గిరీస్ రుద్దితే దాని పేరు గిరీస్ అట. ఆ గిరీస్ రుద్దితే మళ్ళా చిలుం పట్టింది కానీ జంగు బట్టి గట్టిగా వేరే నట్లు దాంట్లో ఉన్న ఫ్యాన్లు గట్టిగా ఉన్నవి కూడా కొంచెం లూజ్ అవుతాయి అన్నమాట. అందుకోసమనే అట్లా తడిసిన మోటార్ను అంత ఇప్పి ఒక 2-3 రోజులు ఆరబెట్టిండు. ఆరబెట్టి తర్వాతకి ఇవాళ వచ్చినాము. ఇవాళ వచ్చి అంత గిరిసికి ఇట్లా రుద్దుతాను. ఎందుకంటే పసుపు నీళ్ళు కట్టడానికి. పొలం అంతా చూడండి ఎర్రబడిపోయింది. కోద్దామంటే ఇంకా మిషన్ ఏం రాలేదు పొలం కోయించడానికి. ఈ మిషన్ వచ్చేలోపు వర్షాలు కూడా వస్తాయి కావచ్చు, పొలం అంతా ఖరాబ్ అయిద్దో ఏమో. ఈ సంవత్సరం ఏదంతా కరెక్ట్గా అనుకూలంగా ఉండట్లేదు. ఈ మోటార్ ఫిట్ చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టిందండి. ఎందుకంటే ఇన్ని రోజులు పక్కకు పడిన మోటార్ కదా అది, రోజు రెగ్యులర్గా నడవలేదు. ఎందుకంటే ఇంక ఎప్పుడో అప్పుడు పెట్టినాం పసుపు, మన రోనిలా పెట్టిన మోటారు ఇంతవరకు పెట్టలేదు. అందుకోసమని తడిసిపోయింది. అదంతా ఇప్పి గిరీసి రుద్ది దాన్ని అంతా మళ్ళీ ఫిట్ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇక్కడ ఏంటంటే లేవలు పోయడము, మనం ఇన్ని రోజులు వాడకుండా పక్కకు ఉంది కాబట్టి లేవలు పోయాల్సి వస్తుంది. లేవలు ఎంత పోసినా కూడా రావట్లేదు. లేవలు అంటే తెలుసా చాలామందికి తెలుసు, నాకు తెలిసి అయితే చాలామంది తెలుసు, ఎవరికో కొంతమంది మాత్రమే తెలియదు. ఆ లేవలు పోసినాము, ఆ లేవలు ఎంతైనా రాకపోతే మళ్ళీ వాటిని ఆ నట్లు ఇప్పుతాండు. అవి ఇప్పి ఆ పైపు నుండి అయితే లేట్ అవుతుంది రావట్లేదని ఆయన ఇంకా మళ్ళీ పైపు తీసేసి మళ్ళీ లేవలు పోతాడు. తను కొంచెం ఇంకా చిన్నప్పటి కాంచి, మా ఆయనకు చిన్నప్పటి కాంచి కొంచెం వ్యవసాయం పని కాబట్టి ఈ మోటార్ల గురించి వ్యవసాయం గురించి ఎక్కువ తెలుస్తుంది ఆయనకి. ఆయనకు తెలిసినంతగానో నాకు తెలియదు అసలు ఏమో వ్యవసాయం పనుల గురించి. ఆయనకైతే బాగా తెలుస్తుంది, ఎందుకంటే ఇంకా చిన్నప్పటి కాంచి ఆయన వ్యవసాయం చేసిండు, మోటార్లు పెట్టిండు, నీళ్ళు కట్టిండు కాబట్టి మోటార్ల గురించి కూడా బాగా తెలుసు తనకి. ఇక అట్లా తీసి అట్లా లేవలు పోతే తొందరగా వస్తుందని తన ఆలోచన. బావి నిండా చూడండి అసలు నీళ్ళు ఎక్కడి వరకు ఉన్నాయో. ఈ సంవత్సరం బావిలో నీళ్ళు అసలు మేము వాడలేదు. వాడకపోయేసరికనే మొన్న పడ్డ వర్షాలకు మాత్రం ఇంకా పై దాకా ఉండే నీళ్ళు ఇంకా నిన్న ఇవాళ కొంచెం కుంగినాయి. అన్నన్ని నీళ్ళు ఉండేసరికి పసుపు అంతా జాలు పట్టింది. ఇక లేవలు ఎంత పోసినా రావట్లేదు. లాస్ట్ మీద పోసి చూద్దాం అన్నట్టుగా చూస్తాడు. చూడండి అసలు పొలం అంతా ఎట్లా అడ్డం పడిపోయిందో. మిషన్ ఏమో ఇంకా రావట్లేదు. ఈ మిషన్ వచ్చేసరికి మళ్ళీ వర్షాలే స్టార్ట్ అయ్యేటట్టున్నాయి. ఆ మిషన్లు ఎప్పుడు వస్తాయో ఏమో. పొలాలు అయితే మొత్తం పనికి రాకుండా పడి ఉన్నాయి. లేటుగా అవుతుంది ఆ మిషన్లు కోసేసరికనే, అట్లా కొంత టైం లేట్ అవుతుంది. పసుపు చూడండి అంత కమ్మాకు రోగంలాగా ఉంది కదా, ఇదే మా పసుపు. ఇక అటు ఇటు చేసి మోటార్ పెడతాము. కొంచెం తీగలు పెట్టేకాడ నాకు భయం అవుతుంది, అందుకోసమని ఆయన ఇక్కడ మోటార్లు తీగలు ఫిట్ చేసినప్పుడు నేను పక్కన ఉంటా, కంపల్సరీ నేను వస్తా. ఎందుకంటే ఇక్కడ కోతులు ఉంటాయి, ఆ కోతులు అన్ని తీగలు అవి ఇవి తెంపుతాయి. అటు ఇటు చేసి మోటార్ నడిపించినాం. ఇంకా మోటార్ నడిపించిన తర్వాతకి ఇక్కడ ఏమంటే మాకు పసుపు సార్లు పొడుగున్నాయి.
పైన ఒకళ్ళు కింద ఒకళ్ళు ఉండాలి పసుపు నీళ్ళు కట్టేటప్పుడు. ఎందుకంటే పైనుంచి మళ్ళీ పారినాయా లేదా, కింది దాకా నీళ్ళు వచ్చినాయా లేదా చల్లాలని ఒకరం కింద ఉండి చెప్తే పైన ఉన్న వాళ్ళు మడవ మర్రేస్తారనమాట. లేకపోతే ఒకరికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎట్లా ఇంటికాడ ఉండి ఏం చేస్తాము, ఇద్దరం ఉన్నాం కదా అన్నట్టుగా నేను కూడా వచ్చిన. ఎప్పుడైనా వస్తా బావి కాడికి, ఇంటికాడ అంతగానము ఇంటికాడ ఉండి మాత్రం ఏం చేయాలన్నట్టుగా ఒకరం పైన ఒకరం కింద ఉన్నాం అన్నమాట. ఒకళ్ళం కట్టుడు కాదు ఇది, ఒకళ్ళం కడితే మళ్ళీ కొంచెం నీళ్ళు కింది దాకా వెళ్ళినాయా లేవా తెలియదు. అందుకోసమని ఇద్దరం ఉండి కడతాను నీళ్ళు. పసుపు మాత్రం అంత కరెక్ట్గా ఏం లేదు. ఇక మొన్న పడ్డ వర్షాలకి బాగా జాలబట్టినట్టు అయింది కదా, లోపల పదనే ఉంది. ఇంకా పదనే ఉన్నా ఎందుకు కడతామంటే వాన సౌడు పోద్దంట. ఇట్లా బావి నీళ్ళు ఎత్తే కొంచెం వాన సౌడు పోయి పసుపు ఏమన్నా సెట్ అయిద్దేమో అన్నట్టుగా మా ఆలోచన. మనం బావి నీళ్ళు అంటే వీటిని ఏమంటాం అబ్బా, నాకు కొన్ని కొన్ని అనడానికి రాదు. బావి నీళ్ళు అంటే ఉడుకు నీళ్ళు అంటే తాకి కొంచెం జాలు పోద్దంట, భూమి కూడా తొందరగా ఆరుద్దట. అందుకోసమని మళ్ళీ మేము బావి నీళ్ళు వేస్తాము. వేసేటప్పుడు మాత్రం దేనికి కట్టినా దేనికి వేసినా కూడా ఇద్దరం ఉండి చేస్తాము. ఇంకా అటు ఇటు చేసి సాయంత్రం అవుతుంది. ఆయన ఏమన్నాడంటే మిగతాది పొద్దున కట్టుకుందాంలే, ఇంకా పార అక్కడ దాచిపెట్టి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాము, మళ్ళీ పొద్దునకి వచ్చి కడదాము, ఇంక ఎట్లాగ ఇప్పుడు కాదు కదా నీళ్ళు కట్టుడు అంటే ఇంక నేను కూడా పసుపు చెత్త అక్కడనే వేస్తాను మా బావిగడ్డకి. ఇప్పుడు ఆ వస్తువులు ఎక్కడ వేసినా ఎక్కడ ఎటు పోవు మా చేను దగ్గర. ఇక ఆయన అసలు ఇవాళ మోటార్ పొద్దున్నే అయితే పొద్దున్నే అయిపోయేది ఉండే, కొంచెం మోటార్ ఫిట్ చేయడమే లేట్ అటు ఇటు అయింది. మాకైతే బోర్లు కాదండి, మాకు బాయిలే, 2 మోటార్లు పోస్తాయి. బోర్లు అయితే ఏం కాదు, కొన్ని చోట్ల బోర్లు ఉంటాయి కదా, మాకు అసలు బోర్ అంటేనే తెలియదు. మా పసుపు చూడండి ఎంత కమ్మాకు రోగం వచ్చి అంత నీట్గా లేనే లేదు, అంత కరెక్ట్గా లేనే లేదు, ఎట్లున్నదో చూడండి అసలు. ఈ సంవత్సరం పంటలన్నీ అంటే అన్ని పంటలు లాస్ అయిపోయినాయి. ఇంకా అయినా సరే ఇంకా లాస్ అయినాయి అని ఇంటికాడ కూర్చుంటే కలవదు కదా, ఆ ఉన్న కొంచెం దాన్నైనా పండించుకుందాం అన్నట్టుగా వచ్చినాము. మరి అదైనా సెట్ అయిద్దో ఏమొద్దో. ఇంకా మోటార్ బంద్ చేసి ఇంటికి బయలుదేరినాము. చూడండి మా బాట ఎట్లుందో అసలు. మేము ఇంటికి రోజు మేము ఇదే బాటలో నడిచి వస్తాం. మాకు నడిచే బాట ఇది. అసలు ఏమన్నా బాటలాగా ఉందా అసలు? గొంతులు చూడండి ఎంతెంత లోతుగా ఉన్నాయో. మేమైతే రెగ్యులర్గా వచ్చే బాట ఇదే. మళ్ళీ ఇక్కడ కోతులు బాగా ఉంటాయి ఈ బాటకి. ఇక ఒక్కరం ఆడళ్ళం రావాలంటే మస్తు కష్టమవుతుంది. ఒక్కరం ఆడలు రావడానికి కూడా భయం అవుతుంది ఈ బాటకు. అమ్మో నేనైతే ఒక్కదాన్ని అసలు ఎప్పుడు రాను ఈ బాటకు. అంత కోతులు ఉంటాయి, దాన్ని ఏమంటాం, లోయలా ఉంటుంది అన్నమాట. అటు మండలు ఇటు కంప అవన్నీ ఉంటాయి. అందుకోసమని ఒక్కళ్ళని రావడానికి ఇబ్బంది ఉంటుంది. బాట బాగాలేదంటే బాటకు తోడు మళ్ళీ కోతులు గుంపులు గుంపులు కోతులు ఉంటాయి. మళ్ళీ తాటి చెట్ల మీద పాములు ఉంటాయి, తాటకాయలు ఉంటాయి, మీద పడుతుంది అన్న భయం అన్నమాట. తాటి చెట్లు లైన్గా ఉంటాయి ఇక్కడ నుంచి అక్కడికి. అందుకోసమని అసలు ఆ బాట చూడండి ఒక లోయలాగా ఉంది కదా, అందుకోసమని ఈ బాటకు ఎవ్వరు కూలోళ్ళు రావడానికి కూడా భయపడతారు. అందుకోసమని ఇక్కడికి కూలోళ్ళు ఎప్పుడు పిలిచినా కూడా కొంచెం కష్ట కష్టంగా వస్తారు, కొంచెం డబ్బులు ఎక్కువ ఇస్తేనే వస్తారు, లేకపోతే వాళ్ళు రారు.
అయినా సరే ఇంకా తప్పదు, ఉన్నది చేసుకోవాలి. ఇక బాట మంచిగున్నా లేకపోయినా ఏం చేద్దాం, వదిలేస్తే పోయే భూమి అది. ఏమైనా కవులు తీసుకుంటున్నది అయితేనేమో ఈ సంవత్సరం వదిలేసి నెక్స్ట్ ఇయర్ వేరే చేద్దాం అన్నట్టు ఉంటుంది. కాదు కదా, సొంతం భూమి కదా, దాన్ని వదిలేస్తే ఎటు పోతుంది, ఎటు పోదు. నష్టమైనా కష్టమైనా భరించాలి, చేయాల్సిందే. ఇక అటు ఇటు చేసి ఆ లోయల నుంచి నిమ్మలంగా మా బండికి, అదే మా బండి, ఇంగో ఇదేనండి మా బండి. మా బండి కాడికి వచ్చిన ఇక బండి పోయే బాటకు వచ్చిన చిన్నగా చూడండి, బాట అంత లోపల నుంచి అంత లోయల నుంచి వచ్చినట్టు అయింది. ఇక చిన్న చిన్నగా బాట వచ్చింది కదా. ఇంకా నేను ఫస్ట్ మా పసుపు కంచి బాట తెలియదు, అది ఇంకా ఘోరంగా ఉంది. ఇక నేను వీడియో తీసుకుంటే ఎక్కడ కింద పడిపోతానన్న భయానికి నేను ఇంకా అటు సైడ్ బాటను తీయలేదు. ఇక ఇది రోడ్ అన్నమాట, బండ్లు పోయేది, స్కూటర్లు పోయేది. ఇంకా దీంట్లో నుంచి ఇంకా అక్కడ నుంచి ఇక్కడ వరకు నడిచి వచ్చి ఇక్కడ బండి ఎక్కి వెళ్ళిపోతాము. ఏదేమైనా మా చిలకకు మా ఇంటికి మాత్రం చాలా అంటే చాలా దూరం అండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.